నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు వార్త ఏంటంటే ప్రజలు భయభ్రాంతులు చెందుతున్నారు. ఎందుకయ్యా అంటే ముఖ్యంగా వాహనాలు నడిపేవారు భయభ్రాంతులు చెందుతున్నారు. అమ్మో 1వ తారీఖు, అమ్మో నెలాఖరు వచ్చింది అంటూ ద్విచక్ర వాహనాలు నడిపేవారు భయభ్రాంతులు చెందుతున్నారు. ఎక్కడ చూస్తే అక్కడ, ఏ కోడలి చూసినా 4 రోడ్ల జంక్షన్లో పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా బళ్ళు ఆపేసి కేసులు రాస్తున్నారు. మరి ఆ పరిస్థితుల్లో ఈ వాహనాలు అతి వేగంగా వెళ్ళేవాళ్ళు తప్పించుకోవడానికి పోలీసులకి ప్రమాదాలకు లోనవుతున్నారు. అంతేకాకుండా ఎమర్జెన్సీగా వెళ్ళేవాళ్ళు కూడా వీళ్ళకి ఆగి అన్ని కాగితాలు ఉన్నా సరే ఇన్సూరెన్స్ ఉందా, అది ఉందా, ఇది ఉందా. మరి పెద్ద వయసు వచ్చిన వాళ్ళైతే మీరు మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారా, మీ లైసెన్సు చలామణి కాదు, మీరు మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి, 50 సంవత్సరాలు పైబడిన వారిని పోలీసులు బెదిరిస్తున్నారని చెప్పి కొత్త కొత్త వదంతులు వినపడుతున్నాయి. ఆ పెద్ద మనిషి వీళ్ళు రాక్షసులా, రక్షక భటులా అని చెప్పి మరి CM వెళ్తుంటే CMకి వెళ్ళటానికి ఫుల్గా బందోబస్తుగా వందల మంది రోడ్ల నిండా ఉంటారే. మరి సామాన్యుడు, CM చేసిన సామాన్యుడు కామన్ మ్యాన్ని రక్షించే పోలీసే లేడు, మా పైన కేసులు రాయడానికి తప్పితే మేము ఎప్పుడూ కనబడము అని చెప్పి మామూలుగా ఉన్న ప్రజానికం చాలా అంటే చాలా ఆందోళన చెందుతున్నారు. మరి ఇది ఎంతవరకు ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి ఒక్క పోలీసు కనబడ్డు, కేసులు రాయడానికైతే కనబడతాడు, లేదా CM వెళ్ళినప్పుడు CMకి పరిరక్షణ కోసం కనబడతాడు, అంతేనా? మీరు కాపాడాలి మమ్మల్ని అంటున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.